రైట్గా చిలకలూరిపేటలో భారీ మెజార్టీతో గెలవబోతున్నట్లు మాజీ మంత్రి, ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు ధీమా వ్యక్తం చేశారు. చిలకలూరిపేటలో మంత్రి విడదల రజని దోపిడీకి తెరలేపి గుంటూరు పారిపోయారని ఎద్దేవా చేశారు ఆయన. సీఎం జగన్ పై నమ్మకం లేకనే ఆ పార్టీలోంచి మంచి నాయకులు సైతం వైసీపీ వీడి వెళ్లిపోతున్నారని, ముఖ్యమంత్రి మాటలను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరన్నారు. పుల్లారావు అంటే ఒక మార్కు ఉందని చిలకలూరిపేట ప్రజలకు తానేంటో తెలుసంటున్న మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుతో మా గుంటూరు ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
ఎన్నికలు మరో ఇరవై రోజుల్లోనే జరగనున్నాయి. ఇప్పటికే చిలకలూరుపేటలో ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. ఇప్పటికీ ఆ చిలకలూరుపేట అభ్యర్థి, అసెంబ్లీ అభ్యర్థి, టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు, మాజీ మంత్రి వర్యులు ప్రత్తిపాటి పుల్లారావు మనతో పాటు ఉన్నారు. మరి ఎట్లా ఉండబోతా ఉంది పోటీ ఈసారి? టీడీపీ జెండా చిలకలూరుపేటలో ఎగరేస్తారా? ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ఉన్నారు. ఎట్లా ఉంది ఎలక్షన్, ఎట్లా ఉంది ఈసారి? టీడీపీ జెండా పేటలో ఎగరబోతుందా?
కాబట్టి ఎక్కడి నుంచి వచ్చారు, అక్కడి నుంచి పుట్టు పూర్వోత్తరాలు మొత్తం తెలుసుకొని ఓటు వేసేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మారిస్తే అక్కడ బ్రహ్మాండం అవుతుంది అనుకుంటున్నారు. ఆ రోజులు పోయినాయి. ఈరోజు ప్రజలు చాలా విజ్ఞతతో ఉన్నారు, తెలివిగా ఉన్నారు. అవినీతి ప్రభుత్వాన్ని, అరాచక ప్రభుత్వాన్ని, అధికార మదంతో జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలనని విసిగి వేసారి ఉన్నారు. స్వాతంత్రం తెచ్చిన మహనీయులను మర్చిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు. స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు, స్వతహాగా బతికే పరిస్థితి లేనటువంటి దుస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కనుకనే ఈరోజు పైకి ఫ్యాన్కి వేస్తామని చెప్పినా భయపడి లోనకు పోయి సైకిల్ వేసేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నూట అరవై సీట్లు పైబడి గెలిపేటువంటి గెలిచేటువంటి స్థాయి ఈరోజు రాష్ట్రంలో ఉంది.
ముఖ్యంగా అంటే ఒక్కొక్కటి సార్, అంటే మొదటగా మొదట చిలకలూరుపేట నుంచి రజనీ పోటీ చేశారు, తర్వాత మల్లెల రాజేష్ నాయుడు, ఇప్పుడు కావటి మనోహర్ నాయుడు, వరుసగా ఆ సీట్లు మార్చుకుంటున్న పో పోతున్నటువంటి పరిస్థితి. నిన్నటి వరకు మీకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి మల్లెల రాజేష్ నాయుడు కూడా ఈరోజు టీడీపీలో చేరినటువంటి పరిస్థితి. ఈ విధానాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఆ పార్టీలో వాళ్ళకు వాళ్ళకే నమ్మకం లేదు. మంచి క్రెడిబిలిటీ ఉన్న లీడర్లు అందరూ బయటకు వచ్చారు. కృష్ణదేవరాయలు సీట్ ఇస్తామన్నా ఫోను ఒక ఇరవై సార్లు చేసినా కనీసం ఆడకు వెళ్ళటానికి కూడా ఇష్టపడకుండా తెలుగుదేశం పార్టీలోకి వచ్చి చేరారు. గౌరవం కావాలనుకునేటువంటి వాళ్ళంతా తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డి కానీ, ప్రభాకర్ రెడ్డి కానీ, బాలశౌరి కానీ, వసంత కృష్ణప్రసాద్ కావచ్చు, ఇక్బాల్ కావచ్చు, హిందూపురంలో జంగా కృష్ణమూర్తి, వీళ్ళంతా కూడా ఏంటి, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్గా ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు. ఆత్మీయులు అనుకున్న వాళ్ళే బయటకు వచ్చారు ఈరోజు. ఈరోజు చివరికి అక్కడ ఉండేటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఆపర్చునిటీ ఉంటే వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఆపర్చునిటీ లేదు కాబట్టి కొంతమంది అక్కడే ఉండిపోయారు తప్ప ఇక్కడ వేకెన్సీ ఉన్నా, వ్యాక్యూమ్ ఉన్నా రావటానికి ఇంకా ఆ పార్టీ ఖాళీ అయిపోద్ది. గౌరవం లేని కాడ ఉండకూడదని నిర్ణయానికి వచ్చారు ఎక్కువ మంది. గుమ్మనూరు జయరాం ఒక మంత్రిగా ఉండి ఆ విధంగా ఎంతమంది వచ్చారు. ఈరోజు రాష్ట్రంలో జాయినింగ్లు అంటే మొత్తం ఇక్కడే ఉన్నాయి. కానీ కొన్ని అక్కడ కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ అవకాశం లేని వాళ్ళు అక్కడికి పోతా ఉన్నారు. అక్కడ అవకాశం ఉన్నా కూడా ఇక్కడ చేరుతా ఉన్నారు. అది గొప్ప డిఫరెన్స్ బిట్వీన్ రెండు పార్టీల మధ్య. ఇక్కడ అవకాశం లేకపోయినటువంటి వాళ్ళు కొద్ది మంది, కానీ అక్కడ అవకాశం ఉన్నా మా కొద్ది ఈ పార్టీలో ఇక్కడ సిగ్గుతో తలదించుకునే కన్నా, గౌరవం లేని కాడ ఉండే కన్నా గౌరవం ఉండేటువంటి పార్టీలో చేరాలని సీట్ ఇచ్చినా కూడా వదులుకొని వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఏకపక్ష ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇరవై పార్లమెంట్లు నిన్న సి ఓటర్ ఏబీపీ ఇచ్చారు. ఇరవై కాదు ఇరవై ఐదు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థకు భయపడి, ఈ అక్రమ కేసులకు భయపడి పైకి జగన్ అని చెప్తున్నారు. కానీ లోపల మాత్రం సైకిల్ వేయటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా రేపు ఏ విధంగానైతే రిజల్ట్ వచ్చే రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల నాడి స్పష్టంగా కనపడే అవకాశం ఉంది. ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటులు, నూట అరవై సీట్లు అసెంబ్లీ తప్పకుండా కూటమి గెలవబోతా ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ ఎప్పుడైతే బస్ యాత్ర మొదలుపెట్టారో ఆ తర్వాత గ్రాఫ్ పెరిగింది. దాన్ని ఓర్వలేకనే నిన్న విజయవాడలో జరిగిన సంఘటన కూడా చూశారు. రాయి వేశారు, రాయి రాయేసి దాడి చేస్తా ఉన్నారు, సీఎం జగన్మోహన్ రెడ్డిపై కుట్రలు పన్నుతున్నారని చెప్పేసి కూడా నేను చెప్పినటువంటి పరిస్థితి. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద రాయి వేయటం అంటే ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రికి రాయి వేసే పరిస్థితి ఎందుకు వస్తుంది? పోలీసు వైఫల్యం అన్నా ఉండాలి, పోలీసులు ప్రోత్సహించన్నా ఉండాలి, ఇంటెలిజెన్స్ వైఫల్యం ఉండాలి. ఒక ముఖ్యమంత్రికి పోతుంటే కరెంటు తీసేయటం ఏంటి? ఇవన్నీ కూడా ప్రభుత్వం కావాలని సృష్టించుకున్నటువంటి కట్టుకథ స్పష్టంగా కనపడుతూ ఉంది. కాబట్టి ప్రజల్లో విశ్వాసం కోల్పోయారు, ప్రజా వ్యతిరేకతను మూర మూటగట్టుకున్నారు. ఎక్కడికి పోయినా ప్రజలు రావటంలా, మేము డబ్బులు ఇవ్వకపోయినా తండోపు తండాలుగా వస్తున్నారు క్యాంపెయిన్లకు కానీ క్యాన్వాస్లకు కానీ. వాళ్ళు డబ్బులు ఇచ్చినా కూడా నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది. ఇంటెలిజెన్స్ వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నారు రామని, ఐప్యాక్ వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నారు మనం వెనకబడి ఉన్నామని. విసిగి వేసారు ఉన్నారు. ఐదేళ్లలో దుర్మార్గ పాలన, అవినీతి పాలన, ఎక్కడికక్కడ దౌర్జన్యాలు, దోపిడీలు, చివరికి వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా వదలటం లేదు. ప్రతిపక్షాలు మిత్ర అపోజిషన్ పార్టీల మీద హెరాస్మెంట్ ఎలాగో కొనసాగింది ఐదేళ్ళు. కానీ ఆ వైకాపాలో కూడా హెరాస్మెంట్ గురి కాబడ్డారు చాలామంది. ఆ విధంగా ఈరోజు ఈ విజయవాడ ఘటన వారికి వారు సృష్టించుకున్నటువంటి కట్టుకథ ఇది. ఏదో ఒక విధంగా ఐప్యాక్ టీంకి ఇది ఒక అలవాటు ఉంది. పోయినసారి కోడికత్తి బాబాయ్ హత్య, ఈసారి విజయవాడలో గులకరాయి. ఈ విధంగా కట్టుకథ సృష్టించి సానుభూతి పొంది గెలవాలి అనేటువంటి దురాలోచనలో ఒక భాగం ఇది. కానీ ప్రజలకు అర్థమైపోయింది, ఈసారి సానుభూతి పొందేటువంటి అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి ఏమి చేసినా సానుభూతి పొందేటువంటి వాతావరణం రాష్ట్రంలో లేదు. పేదవాడు బలైపోయాడు. ఆయన బటన్ నొక్కుడు ఒక మోసం. ఆ బటన్ నొక్కుడులో ఎంతమందికి డబ్బులు పడ్డాయో వాళ్ళకే అర్థం కావాలి. ఎందుకంటే పేపర్లో ఇచ్చేదానికి క్షేత్రస్థాయిలో వచ్చేదాన్ని చూస్తే అసలు నో కంపారిజన్, పోలిక లేదు. బటన్ నొక్కుడు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు నొక్కానంటున్నాడు. రమ్మనండి, ఏ కాన్స్టిట్యున్సీలో ఎంత నొక్కావు? ఐదేళ్ళు అమ్మఒడి ఇచ్చింది ఒక్కటి చెప్పమనండి ఎవరికైనా రాష్ట్రంలో. ఐదేళ్లు కంటిన్యూగా పథకాలు మాకు వచ్చినాయి అనేటువంటి చెప్పమనండి. ఎక్కడో నాలుగేళ్లు కంటిన్యూ వచ్చిన వాళ్ళని చెప్పమనండి ఎంతమంది రాష్ట్రంలో ఉన్నారో. బటన్ నొక్కుడు మొత్తం ఒక మోసం. పేదవాడిని టార్గెట్ చేశాడు. పేదవాడు మో పేరు చెప్పి పేదవాడిని మోసం చేసినటువంటి చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డికే ఉంటుంది.
బటన్ నొక్కింది ఎంత? రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అంటున్నాడు. దాంట్లో రియల్గా వచ్చేటప్పుడు లక్ష యాభై లక్ష అరవై వేల కోట్లు ఉండి ఉంటూ ఉండొచ్చేమో అనుకుంటున్నాం, అది కూడా నమ్మకం లేదు. అదే లిక్కర్ ద్వారా ఎంత వెనక్కి తీసుకున్నాడు క్యాష్? లక్ష యాభై వేల కోట్లు. సంవత్సరానికి ముప్పై వేల కోట్ల చొప్పున ఐదు సంవత్సరాల్లో ఐదు ముప్పై లక్ష యాభై వేల కోట్లు. ఈయన బటన్ నొక్కడు ఒక మోసం కాదా? ఎంత ఇచ్చాడో అంత క్యాష్ రూపంలో లిక్కర్ ద్వారా, అది నాసిరకం, అన్నీ ఆయన అనుమతులకు ఇచ్చాడు. ఫ్యాక్టరీ తయారీ మొత్తం పేదవాడి బతుకులు పిట్టల్లా రాలిపోతూ ఉన్నారు, తాలిబోట్లు తెగిపోతూ ఉన్నాయి. ఉసురు తగలదా ఈ ప్రభుత్వానికి? తప్పకుండా బటన్ నొక్కడు ఒక మోసం. ఎంత ఇచ్చాడో అంత డబ్బు మళ్ళా మద్యం ద్వారా, మద్యం మానిపించాలంటే రేట్లు పెంచాలని మోసం చేసి పేదవాడిని ఈరోజు పగలంతా కష్టపడి కష్టజీవులు శ్రమజీవుల యొక్క కష్టాన్ని దోచేశాడు. లక్ష యాభై వేల కోట్లు మద్యం రూపంలో, నాసిరకం మద్యం, ప్రాణాలు పోయేటువంటి మద్యం, బతకలేని పరిస్థితుల్లో పేదవాడు వచ్చాడు. ఈరోజు పెరిగిన ధరలు, పెరిగిన కరెంటు బిల్లు, చెత్త పన్ను, మున్సిపాలిటీల్లో డబ్బులు లేవు, పంచాయతీల్లో డబ్బులు లేవు. నీ నవరత్నాలు ఏ మూలకి సరిపోవు. టౌన్లో చూస్తే మూడొంతుల మందికి ఈరోజు ఒకటి రెండే వచ్చినాయి. తెలుగుదేశంలో ఆ విధంగా ముగ్గురు మూడు నాలుగు పథకాలు అందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు ఒక బూటకం, ఈ బటన్ నొక్కడు ఒక మోసం. పేదవాడిని టార్గెట్ చేసి పేదవాడిని మోసం చేశాడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు మీ బిడ్డనని చెప్పి ఏ ఎవరినైతే మీ బిడ్డను అంటున్నాడు ఆ వర్గాలే ఈరోజు పూర్తిగా దగా పడ్డాయి జగన్మోహన్ రెడ్డి పాలనలో. అబద్ధాల కోరు జగన్మోహన్ రెడ్డి. అబద్ధాలతో ఐదేళ్లు కాలం గడిపాడు. నాలుగున్నరేళ్లు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని లిక్కర డబ్బులు లెక్కేసుకుంటా కూర్చున్నాడు. ఈరోజు ప్రజలు అందుకనే బయటికి చెప్పలేకపోయినా సైకిల్కి కూటమికి కూటమి అభ్యర్థులకు ఓటేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్ని అబద్ధాలు చెప్పినా ఈరోజు ప్రజలు నమ్మరు. అన్ని వర్గాల్ని మోసం చేసినటువంటి చరిత్రలో ఉండేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
చివరిగా అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ ప్రజల్లో వెళ్తా ఉన్నారు, ఎట్లా ఉంది ప్రజల నుంచి ఆదరణ ఎట్లా ఉంది? అదేవిధంగా ఇప్పుడు మీరు కూడా పేట అభివృద్ధికి ఎంతో ఏదో ఒక మేనిఫెస్టో, అంటే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వంతో పాటు మీ అధిష్టానంతో పాటు మీరు కూడా ఒక మేనిఫెస్టో అభివృద్ధి కోసం పెట్టే ఉంటారు. ఎట్లా ఉండబోతుంది, ప్రజల ఆదరణ ఎట్లా ఉంది, మేనిఫెస్టో ఏమన్నా ఉందా చిలకలూరిపేట అభివృద్ధి కోసం?
ఇప్పుడు చిలకలూరిపేట అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నా నా టైంలోనే జరిగింది. నేను వచ్చి తొంభై తొమ్మిదిలో ఫస్ట్ టైం గెలిచాను. ఇప్పటి వరకు ఇరవై ఐదు సంవత్సరాల్లో మూడు టర్ములు నేను ఉన్నా. మూడు టర్ముల్లో ఐదేళ్ళు నేను అధికారంలో లేం. మా పార్టీ పదేళ్ళు అధికారంలో ఉంది, పదిహేను ఏళ్ళు అపోజిషన్లో ఉన్నాం. ఇప్పటికీ పదేళ్లలో నాలుగు వేల ఐదు వందల కోట్లు అభివృద్ధి చేశాం. అది ఓన్లీ పూర్తిగా నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి జరిగింది. ఏది చూసుకున్నా నా మార్కు స్పష్టంగా ఉంది చిలకలూరిపేట నియోజకవర్గంలో. ఎవరికీ ఆ రైట్ లేదు.
ముఖం తెలియకపోయినా ఓటేశారు విడదల రజనీకి, అవినీతి మంత్రికి. ఈరోజు ప్రజలకు అర్థమైపోయింది ఎందుకు తప్పు చేశాం, తెలియకపోయినా ఓటేసి ఎంత నష్టపోయాం. ఈరోజు మినిమం నిత్యావసరంగా ప్రభుత్వం నుంచి చేయాల్సిన పనులు కూడా చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. పేదవాళ్లే ఇబ్బంది పడుతూ ఉన్నారు. డబ్బున్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పెద్ద నష్టం వచ్చేదేం లేదు. జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు పేదవాడికి శాపంలా మారినాయి. ఓటు వేసిన పేదవాడినే కాటు వేశాడు జగన్మోహన్ రెడ్డి. చిలకలూరిపేట అభివృద్ధి చూస్తే నా మార్కు ఎవరిని అడిగినా చెప్తారు, నేను చెప్పడం కాదు. ఏ ఛానల్ అయినా పోయి అడగండి చిలకలూరిపేట డెవలప్మెంట్ ఎవరు చేశారు. తెలుగుదేశం నా బ్రాండ్ ఉంటుంది. ఏ ఏ డెవలప్మెంట్ చూసుకున్నా, బైపాస్ కావచ్చు, కొండవీటి కోట కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, అమృత స్కీమ్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు హాస్టల్స్ స్కూల్స్ కావచ్చు, ఏది తీసుకున్నా, ఆటో నగర్ కావచ్చు, స్పైసెస్ పార్క్ డెవలప్మెంట్ కావచ్చు, ఏది చూసుకున్నా కూడా నా మార్కు నా బ్రాండే ఉంటుంది. ఇంకొకరికి ఆ రైట్ కూడా చెప్పుకోవడానికి రైట్ కూడా లేదు. ఆ విధంగా చిలకలూరిపేటను అభివృద్ధి చేశాం. చిలకలూరిపేట ప్రజలు ఇప్పుడు అభివృద్ధి కోరుకుంటా ఉన్నారు. ఒకసారి మోసపోయాం, మళ్ళా ఇప్పుడు తెలియనటువంటి వాళ్ళు వచ్చారు. చిలకలూరిపేటకు పరిచయం లేనటువంటి వ్యక్తులు వచ్చారు. ప్రజలు చాలా అప్రమత్తంగా ఉన్నారు. ఈసారి చిలకలూరిపేటలో ఏకపక్ష ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఒకసారి మోసపోయాం, రెండోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు. కాబట్టి అందుబాటులో ఉండేటువంటి నాయకులకు ఓటు వేయాలని ప్రజలు ఆరు నెలల ముందే డిసైడ్ అయ్యారు. అందుకనే ఇక్కడున్న అవినీతి మంత్రి పారిపోయారు గుంటూరుకి. కాబట్టి చిలకలూరిపేటలో ఎనభై శాతం ఓట్లు తెలుగుదేశం పార్టీ సాధించబోతుంది ఎన్నికల్లో. ఇరవై శాతానికి లోపే తెలుగుదేశం వైసీపీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు రోజు రోజుకి గ్రాఫ్ కూటమికి పెరుగుతుంది. నూట అరవై సీట్లు కూటమి సాధించడం ఖాయం.
మొత్తంగా చూసుకోవచ్చు, ఇక్కడ వైసీపీ మొత్తం అరాచక పాలన చేశారు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా వైసీపీ మారింది. ఇక్కడ నాయకుల మీద నమ్మకం లేక ఇక్కడ పోటీ చేయని పరిస్థితి కూడా ఉందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి పుల్లారావు మార్క్ అనేది చిలకలూరుపేటలో ఉంటుంది. ప్రజలు ఆదరిస్తారు. ఈసారి టీడీపీ జెండా ఎగురుతుందని కూడా మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, inews, Chilakaluripet.